హలో అండి, అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలి అని కోరుకుంటూ మీ అంజలి మీకోసం ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది. అదేంటి అంటే, ఇప్పుడు పచ్చి మామిడికాయలు ఎక్కువ దొరుకుతాయి కదండి ఈ సీజన్ లో. ఆ పచ్చి మామిడికాయలతో నేను pulihara అయితే చేశానండి. తురుముకునే pulihara కాకుండా మామిడికాయ ముక్కల్ని కట్ చేసి మిక్సీలో పేస్ట్ లా చేసి ఈ pulihara తయారు చేస్తానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. చింతపండు pulihara కంటే కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ తయారీ విధానం ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పచ్చిమిర్చి, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, అల్లం తురుము, ఆవాలు, శనగపప్పు, పల్లీలు. మిక్సీలో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు వేడివేడి అన్నంలో పసుపు వేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి.
పసుపుతో పాటు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి అన్నాన్ని కలుపుకోవాలండి. ఆ క్లిప్పింగ్ మిస్ అయింది.
ఇది చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. మీరు ఎప్పుడూ చేసుకునే pulihara కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. మనం తీసి పెట్టుకున్న పోపు ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, పల్లీలు అన్ని వేసి బాగా వేపుకోవాలండి. ఈ పోపును చిన్న మంట మీద మాత్రమే వేపాలండి. పెద్ద మంట చేస్తే పైన మాడిపోతుంది కానీ లోపలైతే కుక్ అవ్వదు. ఇది నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉంటానండి.
ఎందుకంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇవన్నీ తెలియవు కదండి, వాళ్ళ కోసం నేనైతే చెప్తూ ఉంటాను, వాళ్ళకి యూస్ఫుల్ గా ఉంటుంది కాబట్టి. తెలిసిన వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేసేయండి.
ఈ పోపు వేగిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. తురిమి పెట్టుకున్న అల్లం కూడా వేసుకోవాలి. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి కూడా వేసుకొని బాగా వేపుకోవాలి.
ఈ తాలింపులో కొన్ని ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి మీ స్పైసీనెస్ కు తగ్గట్టు వేసుకోండి. ఒకసారి కలుపుకుందాము.
తాలింపులో రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే సైంధవలవణం వేసుకున్నాం. మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి.
పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఉప్పులో ఫ్రై అవ్వడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మధ్య మధ్యలో చాలా మంది పచ్చిమిర్చి తింటారు కదా, puliharaలో వేసిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇష్టంగా తింటారు. ఇలా సాల్ట్ వేయడం వల్ల వాటి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు తగినంత ఇంగువ కూడా వేసుకోవాలండి. తప్పకుండా ఇంగువ అయితే వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ తగినంత పసుపు వేసుకోవాలి. మనం రైస్ లో వేసుకున్నాం కదండి, ఇందులో కొంచెం వేసుకోవాలి.
ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ మామిడికాయ గుజ్జుని 2-3 మినిట్స్ వేపుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేపుకో అవసరం లేదండి. సైడ్స్ ఇలా ఆయిల్ తేలుతుంది కదండి, అంతవరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పోపు అయితే వేగిపోయిందండి. ఈ పోపును మనం పసుపు, ఆయిల్ వేసి కలిపి పెట్టుకున్న అన్నంలో అయితే ఈ మిశ్రమాన్ని వేసుకోవాలండి. అన్నం ఇది కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ అన్నంలో ఈ మిశ్రమాన్ని అంతా వేసుకొని బాగా కలుపుకుందాము. ఈ puliharaని బాగా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోతే చూసి వేసుకోండి. నేను వేసిన సాల్ట్ అయితే పర్ఫెక్ట్ గా సరిపోయిందండి.
ఇలా అంతా కలిపేసుకున్నామండి.
ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అప్పుడప్పుడు ఈ సీజన్ లో దొరికినప్పుడల్లా మామిడికాయ pulihara చేసుకోండి. తురుముకుంటే కొంతమందికి కష్టం అనిపిస్తుంది, కానీ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పేస్ట్ చేసుకొని మనం pulihara చేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈజీగా కూడా అయిపోతుంది. అలాగే ఇది చింతపండు pulihara కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి.
అంతేనండి, ఎంతో రుచికరమైన మామిడికాయ pulihara రెడీ అయిపోయింది. చూస్తుంటే మీకు నోరూరిపోతుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఈ సమ్మర్ లో మామిడికాయ సీజన్ లో ఇలా అప్పుడప్పుడు మామిడికాయ pulihara చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.